హలో అండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలని ఉప్మా రవ్వతో చాలా ఈజీగా ఇలా ట్రై చేయండి. మౌల్డ్స్తో, మౌల్డ్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. కేవలం పది నిమిషాల్లో అయిపోతుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ వేసి వేడైన తర్వాత ఒక నాలుగు స్పూన్ల ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ వేసి ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఇది వేసుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి వేడి నీళ్ళని రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్ళు మనకి సరిపోతాయి. వేసుకుని ఇదంతా కలిపేలా ఉండలు లేకుండా అంతా కలిసేలాగానే కలుపుకోవాలి. నీళ్ళ ప్లేస్లో మీరు కావాలంటే పాలైనా సరే వేసుకోవచ్చు. కలిపి దగ్గర పడినప్పుడు దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసి అంతా కలుపుతుండగానే దగ్గర పడుతుంది. పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి కలిపి, నేను టూ టైప్స్ చేస్తున్నాను, టూ కలర్స్ చేస్తున్నాను కాబట్టి వైట్ది కొంచెం తీసుకుని మిగతా దాంట్లో ఇలా ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేశాను. మీరు కావాలంటే మొత్తం ఒకే కలర్ అయినా చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడిగా ఉన్నప్పుడు ఇది పిండి ముద్దలాగా చేసి మనకి Modhak మేకర్స్ మనకి షాప్స్లో, స్టీల్ షాప్స్లో, చైనా బజార్స్లో దొరుకుతాయి. ఇది ఉంటేనేమో దీంట్లో పెట్టి ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే పిండిని ఇలా రౌండ్గా ముద్దలాగా చేసి పైన కొంచెం ఇలా కోన్ లాగా చేస్తే మనకి చక్కగా Modhak షేప్ వస్తుంది. అలా అయినా చేసుకోవచ్చు. మనం ఎల్లో కలర్ లోపల స్టఫ్ చేసి బొబ్బట్లకి చేసుకున్నట్టు చేసి కొంచెం పైన కోన్ షేప్ ఇచ్చి దానికి చాకుతో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా ఘాట్లు పెడితే ఇలా అయినా సరే చాలా బాగుంటుంది. మీకు ఎలా వీలుగా ఉంటే అలాగా త్రీ టైప్స్లో ఎలాగైనా సరే చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, మనకి తొందరగానే అయిపోతుంది. అంతా అయిపోయిన తర్వాత చక్కగా సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.